Welcome to TRV news. హిందువులను, హిందూదేవి దేవతలను అవమానించిన సీఎం రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. విశ్వ హిందూ పరిషత్ ఉప్పల్ జిల్లా ఉపాధ్యక్షుడు, ఘట్కేసర్ బజరంగ్ దళ్ వ్యవస్థాపకుడు పసులాది చంద్రశేఖర్ ముదిరాజ్ హిందూ దేవి దేవతలను అవమానించి కించపరుస్తున్న సీఎం రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని, అద్దంకి దయాకర్ క్షమాపణ చెప్పాలని విశ్వ హిందూ పరిషత్ ఉప్పల్ జిల్లా ఉపాధ్యక్షుడు, ఘట్కేసర్ బజరంగ్ దళ్ వ్యవస్థాపకుడు పసులాది చంద్రశేఖర్ ముదిరాజ్ పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకుల అద్దంకి దయాకర్ హిందువులను, హిందూ దేవుళ్లను అవమానించే విధంగా వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ బజరంగ్ దళ్ ఘట్కేసర్ పట్టణంలో చంద్రశేఖర్ ముదిరాజ్ ఆధ్వర్యంలో బజరంగ్ దళ్ కార్యకర్తలు ర్యాలీ నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి, అద్దంకి దయాకర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, అరవింద్, నరసింహారెడ్డి, సదానందం, రిషి, గణేష్ గౌడ్, కృష్ణ యాదవ్, గణేష్ యాదవ్, చందు గౌడ్, వేణు, శ్రవణ్, సంతోష్, శశి, సన్నీ, ప్రవీణ్, మనోజ్ కుమార్, అభినయ, ఓంకార్, రామ్, నరేందర్, రజనీష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! కాంగ్రెస్ ప్రభుత్వం! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై కరో! జై కరో! జై కరో! జై కరో! జై కరో! కాంగ్రెస్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందూ దేవుళ్ళను దూషించే కాంగ్రెస్ నాయకులు! హిందూ దేవుళ్ళను దూషించే కాంగ్రెస్ నాయకులు! హిందూ దేవుళ్ళను దూషించే కాంగ్రెస్ నాయకులు!
తొమ్మిది లుంగీలు అంటుకున్నాయి అటు.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! కాంగ్రెస్! కాంగ్రెస్! కాంగ్రెస్ రెడ్డి! రేవంత్ రెడ్డి! దయాకర్ రావు! దయాకర్ రావు! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రేవంత్ రెడ్డి!
మాతరం!
వందే
మాతరం! మాతరం!
వందే మాతరం!
కాంగ్రెస్! కాంగ్రెస్! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! దయాకర్ రావు! దయాకర్ రావు! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! మాతరం! మాతరం!
వందే మాతరం!
మాతరం! మాతరం! జానకి!
జై బోలో హనుమాన్!
రామ లక్ష్మణ జానకి!
జై బోలో హనుమాన్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
వందే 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 మాతరం!
మాతరం! మాతరం! మాతరం!
మాతరం!
వందే మాతరం!
హిందూ దేవుళ్ళను దూషించే కాంగ్రెస్ ప్రభుత్వం! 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 సీఎం! సీఎం! దయాకర్ రావు! దయాకర్ రావు! కాంగ్రెస్! కాంగ్రెస్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ్ జానకి! రామ లక్ష్మణ్ జానకి! జై శ్రీరామ్!